5-6 రోజుల తర్వాత ఈరోజు మార్కెట్లో పత్తి ధర పెరగడం అయితే జరిగింది. ఆ ధరలు తెలుసుకుందాం. రైతు సోదరులకు, మిత్రులకు నమస్కారాలు. Welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాలు దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. వాతావరణానికి సంబంధించి ఒక భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం అంటే అక్టోబర్ 18వ తేదీ నుంచి అక్టోబర్ 24వ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఇక్కడ రాయలసీమ బెల్ట్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మిగతా ప్రాంతంలో తెలంగాణ కావచ్చు, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర ఈ ప్రాంతాల్లో కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు. తెలంగాణలో దాదాపుగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే లేదు. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్రలో మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఒకవేళ ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే అక్టోబర్ 18 నుంచి 24వ తేదీ వరకు కనిపిస్తూ ఉంది. మనకు బంగాళాఖాతంలో ఒక బలమైన అల్పపీడనం ఏర్పడబోతుంది. అది వాయుగుండంగా లేదా తుఫానుగా మారే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. కనుక అక్టోబర్ 27వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ నుండి అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అక్టోబర్ 27, 28, 29, 30 తేదీ వరకు కాస్తంత అప్రమత్తగా ఖచ్చితంగా ఉండాల్సిందే. వాతావరణానికి ఏమన్నా అప్డేట్ ఉంటే తప్పకుండా మీకు అందజేస్తారు. ఇక్కడ మనకు సంబంధించిన వాట్సాప్ ఛానల్ ఉంది, అక్కడ కూడా మీరు ఫాలో కావచ్చు. ఎప్పటికప్పుడు సమాచారం అయితే తెలుసుకోవచ్చు. వాతావరణానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనకు పత్తి ధరల గురించి, మిగతా వ్యవసాయానికి సంబంధించిన విషయాలు కూడా అక్కడ తెలుసుకోవచ్చు. ఎప్పటికప్పుడు ఫాలో కావచ్చు. Thank you. ఇంకా ధరలు చూద్దాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 3,960 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,581 రూపాయలు. అక్టోబర్ 15వ తేదీ వచ్చేసి మనకు గరిష్ట ధర 7,369 రూపాయలు. 15వ తేదీతో పోల్చుకుంటే మనకు 17వ తేదీ 212 రూపాయలు మార్కెట్లో, ఆదోని మార్కెట్లో ధర పెరగడం అయితే జరిగింది. గరిష్ట ధర 7,581 రూపాయలు. టోటల్గా 11,502 క్వింటాల పత్తి అనేది అక్టోబర్ 17వ తేదీ మనకు దిగుమతి అవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వేరుశనగ ధరలు. ఒక క్వింటం తక్కువ ధర 3,409 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 6,720 రూపాయలు. టోటల్గా 518 క్వింటాల వేరుశనగ అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఆముదం ధరలు. ఒక క్వింటం గరిష్ట ధర 5,951 రూపాయలు. టోటల్గా 453 క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు. ఒక క్వింటం గరిష్ట ధర 6,809 రూపాయలు. టోటల్గా 284 క్వింటాలు దిగుమతి అయింది. మనకు ఆగస్టు 15వ తేదీతో పోల్చుకుంటే ఆగస్టు 17వ తేదీ 538 రూపాయలు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలపైన పెరగడం అయితే జరిగింది. నెక్స్ట్ ఆముదం ధరలు. ఒక క్వింటం తక్కువ ధర 5,459 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 5,909 రూపాయలు. టోటల్గా 1,215 క్వింటాల ఆముదాలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఉల్లిగడ్డ ధరలు. ఒక క్వింటం తక్కువ ధర 209 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 1,179 రూపాయలు. టోటల్గా 1,748 క్వింటాల ఉల్లిగడ్డలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో మిగతా పంట ధరలు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ లిస్ట్ ఇస్తున్నాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఖమ్మం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు ఒక క్వింటం తక్కువ ధర 4,880 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 7,000 రూపాయలు. నెక్స్ట్ మిర్చి ధరలు. నాన్ ఏసీ మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర 8,000 రూపాయలు. అదేవిధంగా ఏసీ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర 14,900 రూపాయలు. నెక్స్ట్ వరంగల్ పత్తి ధరలు ఒక క్వింటం తక్కువ ధర 5,100 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 6,860 రూపాయలు. నెక్స్ట్ మిర్చి ధరలు. ఏసీ రకం మిర్చి ధరలు. తేజ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర 14,550 రూపాయలు, 341 రకం వచ్చేసి 15,100 రూపాయలు, వండరాట్ వచ్చేసి 16,500 రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. Thank you for watching this video.